ధ్వజస్తంభం హిందూ దేవాలయాలలో ధ్వజస్తంభం ఒక భాగం. ముందు ధ్వజస్తంభాన్ని దర్శించిన తర్వాత, దానికి ప్రదక్షిణ చేసిన తర్వాత మన ఇష్టదైవాలను దర్శించుకోవాలి. అదే మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. అసలు ధ్వజస్తంభం దేవాలయాలలో ఎందుకు ఉంటుంది, దాని వెనుకనున్న పురాణ గాథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత యుద్ధానంతరం సింహాసనాన్ని అధిష్ఠించిన ధర్మరాజు అధర్మానికి తావు లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా, ఎదురులేని దాతగా కీర్తి పతాకం అందుకోవాలనే కాంక్షతో ఎడతెరిపి లేకుండా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇది గమనిస్తున్న శ్రీకృష్ణుడు అతనికి గుణపాఠం నేర్పాలనుకున్నారు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రురాజులను జయించి దేవ బ్రాహ్మణులకు సంతుష్టుల్ని చేసి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేసుకోమని సలహా ఇస్తారు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసా వహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేయించారు. యాగాశ్వమును నకుల సహదేవుల సైన్యంతో యాగరక్షకులై పంపించారు. ఆ యాగాశ్వం చివరికి మణిపుర రాజ్యం చేరింది. ఆ మణిపుర రాజ్యానికి మయూరధ్వజుడు రాజు. అతను ఆ రాజ్యాన్ని పరిపాలించేవారు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచాడు. మయూరధ్వజుడి కుమారుడైన తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వమును బంధించాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు, భీమార్జునులు ఓడిపోతారు. తమ్ముళ్ళు ఓడిన విషయం తెలిసిన ధర్మరాజు స్వయంగా బయలుదేరగా కృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుణ్ణి జయించేందుకు ఒక కపటోపాయాన్ని చెబుతాడు. దాని మేరకు శ్రీకృష్ణుడు ధర్మరాజులిద్దరూ వృద్ధ బ్రాహ్మణ రూపంలో మణిపుర రాజ్యం చేరారు. వారిని చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏం కావాలో కోరుకోమని చెప్తారు. అందుకు శ్రీకృష్ణుడు తమ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి తన కుమారుణ్ణి పట్టుకుంది. ఆ బాలుణ్ణి విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించగా అందుకు ఆ సింహం మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజ్యాధిపతి మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు ఆహారంగా ఇప్పించమని కోరింది. ప్రభువులు మా యందు దయతలిచి తమ శరీరమును సగభాగం దానమిచ్చి బాలుణ్ణి కాపాడమని చెప్తారు. వారి మాటలు విని అందుకు అంగీకరించిన రాజు ఒప్పుకుంటారు. కృష్ణుడు తమ భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వాలనే నియమాన్ని కూడా విధించారు. అందుకు తగిన ఏర్పాట్లు చేయించి భార్యాసుతులు అతని శరీరాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయారు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కంటి నుంచి నీరు రావటం గమనించిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అన్నారు. అందుకు ఆ మహాత్ముడు, తమరు పొరపాటు పడుతున్నారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వటం లేదు. నాకు కుడిభాగం పరోపకారానికి ఉపయోగపడింది. ఆ భాగ్యం నాకు కలగలేదు కదా అని ఎడమ కన్ను మిగుల బాధపడుతోంది అంటూ వివరిస్తారు.
మయూరధ్వజుని దానశీలకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజరూపము చూపి ఏదైనా వరం కోరుకోమంటాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందుండేటట్లు దీవించండి అని కోరుకోగా అందుకు శ్రీకృష్ణుడు తథాస్తు అని పలికారు. మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందుగాను గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సన్నిధానంలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ చేసిన తరువాత నన్ను లేదా తమ ఇష్టదైవాలని దర్శించుకుంటారు అని వరమిస్తారు. ప్రతినిత్యం నీ శరీరమున దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలం అవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపం అవుతుంది అంటూ అనుగ్రహించారు. ఆనాటి నుంచే ఆలయాల ముందు ధ్వజస్తంభాలు విధిగా ప్రతిష్ఠించడం ఆచారం అయ్యింది. ఇప్పుడు ప్రతిసారి ధ్వజస్తంభం ముందు దీపం వెలిగించకపోయినా కార్తీక మాసంలో ప్రజలు ధ్వజస్తంభం మీద ఆకాశ దీపం వెలిగించి మహాదాత మయూరధ్వజును గౌరవిస్తున్నారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. ఆలయ ప్రాకారాలు చేతులు వంటివి. నిత్య హారతులు జరిగే దేవాలయాలలో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటివి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. దేవాలయంలో నిర్మలమైన వాతావరణం, భగవద్ ధ్యానం వంటివి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఆలయంలో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. ధ్వజస్తంభం ఉంటే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది, లేకపోతే అవి మందిరాలు అవుతాయి. ధ్వజస్తంభం ప్రాముఖ్యత. ధ్వజస్తంభం గురించి సైంటిఫిక్గా చెప్పాలి అంటే ప్రతి దేవాలయంలో ముందుగా కనిపించేది ధ్వజస్తంభమే. భక్తులు దీని చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీని పొందుతారు.